శ్యామలాదేవి చంద్రకళకి విరాట్కి అయితే శోభనం జరిపించాలని చెప్పని రూమ్లో శాలిని వీళ్ళందరూ కలిసి రూమ్లో డెకరేషన్ చేస్తూ ఉంటారు. బెడ్ మీద అంతా డె పూలతో అలంకరిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి విరాట్ వస్తాడు. రూమ్ చూసి షాక్ అయిపోయి ఏంటి చ చంద్రకళ ఇది అని చెప్పని అయితే అడుగుతూ ఉంటాడు. దానికి శ్యామలాదేవి చంద్రాన్ని అడిగితే ఏం చెప్తుందిరా, నేను చెప్తున్నాను, ఈరోజు మీకు ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశామురా, పెళ్లి తర్వాత జరిపించాల్సిన కార్యక్రమం అదే కదా అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దానికి చంద్రకళ అయితే విరాట్ను చూస్తూ చాలా సిగ్గుపడుతూ తలదించుకొని నవ్వుకుంటూ ఉంటుంది. విరాట్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్ళిపోతూ ఉంటే జగదీశ్వరి అక్కడే ఉంది. ఏంటమ్మా ఇది అని చెప్పని అయితే జగదీశ్వరిని అడుగుతాడు. ఏంటంటావేంటిదిరా, పెళ్ళైన తర్వాత జరిపించాల్సిన కార్యక్రమమే కదా శోభనం అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. దానికి నేను ఈ శోభనం చేసుకోనమ్మా అని చెప్పనైతే విరాట్ వాళ్ళ అమ్మతో అంటూ ఉంటాడు. నాతో చెప్తే ఏం లాభం రా, వెళ్ళి మీ అత్తయ్య ఉంది కదా అత్తయ్యతో చెప్పు అని చెప్పనైతే అంటూ ఉంటాడు. నేను అత్తయ్యతోట నేను చెప్పలేనమ్మా అని చెప్పనైతే విరాట్ అంటూ ఉంటాడు. దానికి వాళ్ళమ్మ అయితే వెళ్ళి శోభనానికి రెడీ అవ్వు అని చెప్పనైతే అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా విరాట్ తన గదిలో రెడీ అయ్యి ఉంటాడు. అక్కడికి శ్యా శ్యామల శాలిని వీళ్ళందరూ చంద్రకళకి పాల గ్లాస్ ఇచ్చి అయితే లోపలికి పంపిస్తాడు. చంద్రకళను చూసి విరాట్ అయితే చాలా సిగ్గుతో కోపంతో తన వైపు చూస్తూ ఉంటాడు. చంద్ర కూడా సిగ్గుపడుతూ ఉంటుంది.